ఇలా ఎవరో చాలా మంది చెప్పారు, ప్రతి ఒక్కటి కూడా అవినీతి, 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 ప్రతి అది అవినీతి. నిన్నగాక మొన్న కళ్యాణ్ గారు మాకు ఉభయ గోదావరి జిల్లా టూర్ పెట్టుకుంటే వీడు 10 కిలోమీటర్లు వెళ్ళడానికి హెలికాప్టర్ కావాలి వీడికి. అలాంటి పెద్ద మనిషి మరి మాకు హెలికాప్టర్ పర్మిషన్ ఇవ్వకుండా 3 చోట్ల 4 చోట్ల కూడా ఇతను అభ్యంతరం పెట్టడం అంటే ప్రతిపక్షాలు ఎక్కడ కూడా ప్రజల్లో గెలకూడదు, మరి ప్రజల్లో వాళ్ళకు ఉన్న కష్టాలు తెలుసుకోకూడదు, అలాగే పార్టీ నాయకులతో మాట్లాడుకోకూడదు. ఇంతకన్నా దుర్భరమైన పరిస్థితి ఎక్కడ ఏ రాష్ట్రంలోని కూడా ఉండదు. ఉండొచ్చు, కానీ నియంత పరిపాలన ఇంత పరిపాలన కాదు. ఈ వేదిక ద్వారా నేను జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిస్తా ఉన్నా, ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నీకు దీనికి పూర్తి స్థాయిలో నువ్వు అనుభవించే రోజు దగ్గరలో ఉంది. నిన్ను తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరలో ఉంది. ఎస్సీ సోదరులు కానీ బీసీ సోదరులు కానీ నిన్ను నమ్మే పరిస్థితి లేదు. ఇవాళ బీసీలకి ఏదో 5 సీట్లు ఇచ్చేసాను, 6 సీట్లు ఇచ్చే ఓడిపోయే సీట్లు ఎన్ని ఇస్తే ఉపయోగం ఏంటి? నువ్వు ఇంత ముందు ఎలక్షన్లో ఇవ్వాల్సింది నాలాంటి ఇంకా చాలా మందికి ఇస్తే సంతోషంగా ఉండేది. అలాంటి వాళ్ళకి ఎవరికి ఇవ్వాలా? అలాంటి వాళ్ళకి ఎవరికి ఇవ్వకుండా ఇవాళ దొంగ ప్రేమ చూపిస్తా ఉన్నావు. ఎస్సీ సోదరులు కానీ బీసీ సోదరులు కానీ ముఖ్యంగా మీరు అందరూ అర్థం చేసుకోవాలి. అందరూ ఉన్నారు కనుక ఇక్కడ మన గ్రామ స్థాయిలో మన బిడ్డలు పడుతున్న బాధలు, మనకి వచ్చే సప్లాన్ నిధులు పూర్తి స్థాయిలో ఒక్కటి కూడా ఇది ఎలా ఒక ఆటో కొనుక్కునేవారు చాలామంది, వెహికల్స్ కొనుక్కునేవారు, చిన్న చిన్న స్టీల్ సాల్స్, అలాగే చిన్న చిన్న ఇండస్ట్రీలు పెట్టుకునేవారు, ఎవ్వరికీ ఏది కూడా లేదు. ఎలాంటి పరిస్థితి మనకి రేపు రాకూడదని మీరు ప్రతి గ్రామాల్లో కూడా మీరు ఖచ్చితంగా చెప్పవలసిన, ప్రతి ఇంటికి కూడా చెప్పవలసిన అవసరం ఉంది. బుచ్చిబాబు గారు కానీ నేను కానీ ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా మిమ్మల్ని చిన్న చూపు చూడమని, మిమ్మల్ని అందరినీ హక్కును చేర్చుకుని మిమ్మల్ని అందరినీ ప్రేమగా ఉంటామని, మీ సమస్యలన్నీ కూడా తీరుస్తామని చెప్పేసి ఈ సభా వేదికగా మీ అందరికీ కూడా మాటిస్తూ, అలాగే సోదరులు ఇందాక ఎవరో చెప్పారు, అలాగే 4 మండలాల్లోని ఇలాంటి మీటింగులు ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే గ్రామ స్థాయిలో ఇక్కడ మండల అధ్యక్షులు మరి మోక బాలప్రసాద్ గారు, మరి ఆయన కూడా చదువుకున్న మరి మన నాయకుడు, నాకు అత్యంత ప్రీతికరమైన నాయకుడు. అతను కూడా నేను చెప్తాను వేదిక మీదుగా, ఇక్కడ ఏ గ్రామంలో అయినా సరే మరి తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు ఇద్దరు కూడా కలిసి గ్రామ స్థాయిలో ఇలాంటి చిన్న చిన్న మీటింగ్లు వేసుకొని అందరూ కలిసి వెళ్ళి మా విజయానికి కృషి చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరిద్దరిలో ఎవరైనప్పటికీ కూడా ఎక్కడా కూడా మీకు ఎక్కడా చిన్న లోటు రాకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి జనసేన తెలుగుదేశం పార్టీ తరఫున మీ హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్ గారు, జై చంద్రబాబు నాయుడు గారు, జై హింద్. Thank you very much.